హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా అమ్మ నా కోసం గోరింటాకు తెచ్చింది. రాక రాక చాలా రోజులకి వచ్చాను కదా, అందుకే ఆషాఢ మాసం కాబట్టి మా అమ్మ నాకు గోరింటాకు పెట్టుకోమని తీసుకొచ్చింది. అసలు నేను అక్కడికి వచ్చిన పర్పస్ వేరు, కానీ మా అమ్మ ఈ కూతురు ఇంటికి వస్తే వాళ్ళకి ఎలాగో పండగలా అనిపించింది కదా, చాలా సంతోషంగా ఉంటారు. ఆమె సంతోషాన్ని కాదనలేక ఇంక నేను కూడా పెట్టుకుందాం అనుకున్నాను. మా అమ్మ వెళ్ళి తీసుకొచ్చింది ఈ మండలన్నీ. అక్కడ చా కొంచెం దూరమే ఉంటుంది. మా ఊర్లో అయితే బాగానే దొరుకుతుంది గోరింటాకు. అదే మా ఈ హైదరాబాద్లో అయితే అసలు దొరకదు. అందుకే మా అమ్మ నేను వచ్చినప్పుడల్లా మ్యాక్సిమం తీసుకొస్తూ ఉంటుంది గోరింటాకు అయితే. నాకు చాలా హ్యాపీగా ఉంది మా అమ్మతో పాటు ఇలాగా చేయడం. చాలా తీసుకొచ్చింది, చాలా అయింది అసలు నేను మిక్సీ పడితే. ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట. వీడియో తీసేది మా అబ్బాయి అనమాట. చూసారు కదా, చా అసలు మంచి హ్యాపీ హ్యాపీగా ఉంది. ఎంత వచ్చింది చూసారు కదా, ఎంత వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా ఉంది. దాంట్లో ఉన్న పుల్లలు లాంటివి అన్నీ తీసేస్తే మనకి మంచిగా మెత్తగా ఉంటుంది అన్నమాట. సో అందుకని నేను పుల్లలు అన్నీ ఏరే ఏరుతూ ఉన్నాను. ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో దాంట్లో దాని గింజలు కూడా వచ్చాయి. అసలు గింజలు తీసుకొద్దాం అనుకున్నాను, కానీ అసలు ఇక్కడ ప్లేస్ లేదు. వాళ్ళు అసలు ఉన్న మొక్కల్నే తీసేయండి తీసేయండి అంటున్నారు ఓనర్ వాళ్ళు. నాకేమో మొక్కలు అంటే చాలా ఇష్టం. ఈ గోరింటాకు కూడా చాలా బాగుంటుంది కదా, మనకి కావాల్సినప్పుడల్లా పెట్టుకోవచ్చు మన దగ్గర ఉంటే. కానీ వీళ్ళేమో ఊరుకోవట్లేదు, అందుకని నేను తీసేసాను. అందుకే తీసుకురాలేదు, వద్దనుకున్నా మళ్ళీ. ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను. మనం గోరింటాకు పట్టేటప్పుడు అందులో కొంచెం మజ్జిగ లాంటివి యాడ్ చేస్తే బాగుంటుంది అన్నమాట. మజ్జిగ యాడ్ చేసి మిక్సీ పడితే తొందరగా పండుతుంది అంటారు. నా చిన్నప్పటి నుంచి అలాగే చేస్తున్నాను. ఇంకా చిన్నప్పుడైతే దాంట్లో ఇంకా చింతపండు కూడా వేసేవాళ్ళం, పులుపుదనానికి బాగా పండుతుందని. సో తర్వాత తర్వాత మా పిన్ని వాళ్ళు ఏం చెప్పారంటే, దాంట్లో నిమ్మకాయ నిమ్మకాయ పిండితే బాగా పండుతుంది. మిక్సీ పట్టిన తర్వాత మొత్తం టోటల్గా అయిపోయిన తర్వాత అంతా కలిపేసి అందులో కొంచెం ఇది నిమ్మకాయ పండితే నిమ్మకాయ పిండితే బాగుంటుంది అంది. మొత్తానికైతే అయిపోయింది. చూసారు కదా ఎలా ఉందో, మంచి మెత్తగా అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా నన్ను అసలు ఇదంతా నా రెండు చేతులకు పెట్టుకొని కాళ్ళకి, మా అమ్మ కాళ్ళకి అందరికి పెట్టుకుందాం అనుకున్నాం. మా అమ్మ చూడండి నేను ఫోటో వీడియో తీస్తున్నానని మంచిగా ఉండాలి వీడియోలో అని సర్దుతూ ఉంది, దాన్ని మంచిగా నీట్గా చేస్తుంది. నేనైతే నిమ్మకాయ పిండుదామని చూస్తున్నాను, కానీ అది కింద హోల్ ఉన్నట్టుంది, మొత్తం పోయిందనమాట, కిందికి కారింది. చూపిస్తా ఆగండి, కొంచెం తర్వాత కనిపిస్తుంది మీకు.
అసలు నిమ్మకాయ పిండగానే ఒక రకంగా అయిపోయింది అది. పెట్టుకున్నాను, చాలా బాగా పండింది. అసలు సూపర్ అంటే సూపర్ పండింది అనమాట. మా అమ్మ చేతులకైతే, నా చేతుల కంటే మా అమ్మ చేతులకి, నా పా నా పాప చేతులకి సూపర్గా ఉంటుంది. వాళ్ళు మంచి కలర్ఫుల్గా ఉంటారు కాబట్టి, నా చేతులు కొంచెం నల్లగా ఉంటాయి కాబట్టి కొద్దిగా అంతగా అనిపించదు. చూడండి కారిపోయింది అసలు. నేను ఇలా పిండగానే మొత్తం కింది కలర్ అంతా దిగిపోయింది. ఇంకా ఏం చేయలేక వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను తీసేసి. చూసారు కదా అదంతా. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా ఏదో ఒక పండగలాగా అనిపిస్తుందండి నిజంగా. ఇంకెంద పట్టుకొని పిండేస్తున్నాను అనమాట. ఓకే, సూపర్ అయితే పండింది. ఇంకా మా అమ్మ ఇప్పుడే పెట్టుకో అని అంటుంది. నేనేమో అప్పటికి మార్నింగ్ అయిందనమాట. ఇప్పుడు ఎందుకు ఈవినింగ్ పెట్టుకుందాం అనుకున్నా. కానీ మా అమ్మ నాకు నీ కాళ్ళకి పెడతా ఉన్నాను పెట్టేసింది. నా కాళ్ళకి మా పాప కాళ్ళకి పెట్టేసింది. పండింది కూడా వీడియో తీద్దాం అనుకున్నా.